అబ్బా, chicken కూర తెల్లటి అన్నంలో కలుపుకొని తింటుంటే భలే ఉంటుందిరా. తింటుంటే ఇంకా తినాలనిపిస్తుందిరా. తిను తిను, ఈ వయసులో బాగా లాగించాలి, బాగా కుమ్మాలి అనిపిస్తుంది. కొంతకాలం తర్వాత రోగం వచ్చిన కోళ్ళలాగా ఏలాడపడుతూ హాస్పిటల్ చుట్టూ తిరగాల్సి వస్తుంది. రేయ్, తినేటప్పుడు ఏందిరా నీ గోలా? ఆ, ఇప్పుడు గోల్లానే అనిపిస్తుంది. రేపు బెడ్ మీద పడుకున్నప్పుడు నా మాటలు మంచి మెలోడీ సాంగ్లా వినిపిస్తూ ఉంటాయి. అన్నం తినేటప్పుడు నీలాంటి పక్కన కూర్చోబెట్టుకున్నా చూడు, నాదిరా తప్పు, నీది కాదురా. తినరా, తినొద్దని చెప్పట్లేదు, ఒక లిమిట్గా తినరా. కాయగూరలు, మొలకలు ఇలాంటివి ఎక్కువగా తిను, హాస్పిటల్ ముఖం చూసే పని ఉండదు. లేదా మూడ్చొచ్చిన కోడి ఉంటుంది చూడు, అలా గిలగిల గిలగిల గిల కొట్టుకుంటూ పోవాల్సి వస్తుంది. బాగా అర్థమైంది అనుకుంటా. ఆ, అప్పుడు చూద్దాంలే. వీడు నా మంచిగా చెప్పుంటాడు, పాటిద్దాం, లేనిపోయింది ఎందుకు. ఒక్కొక్కడు నోటితో అన్నవి నిజాలు అవుతాయేమో. లిమిట్గా తిందాంలే. ఉమ్, ఇది రేపు పొద్దున్న తిందాం, ఇది రేపు పొద్దున్న తిందాం.